Welcome to common news. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సాంఘిక సంస్కర్త, మానవతావాది, సంస్కరణవాది శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి జనవరి మూడు సందర్భంగా శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జీవితం గురించి తెలుసుకోవాల్సిన అవసరం నేటి సమాజానికి ఎంతైనా ఉంది. నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే, పురుషులతో సమానంగా పోటీ పడుతున్నారంటే, ఈ దేశానికి ప్రధాని కాగలిగారంటే దానికి ముఖ్య కారణం శ్రీమతి సావిత్రిబాయి పూలే. నాటి సామాజిక పరిస్థితులలో మహిళలంటే కేవలం వివాహాలు చేసుకోవటానికి, పురుషుల అవసరాలు తీర్చడానికి మాత్రమేనని భావించి బాలికలను విద్యను అభ్యసించడానికి అవకాశం లేని ఆనాటి సామాజిక పరిస్థితుల్లో బాలికలు, శూద్ర అతిశూద్ర బాలికలు, అదేవిధంగా బ్రాహ్మణ బాలికలు కూడా విద్యను అభ్యసించటం అంటే సనాతన ధర్మాన్ని అగౌరవపరచటమని, మనుధర్మాన్ని వ్యతిరేకించడమని, ఈ సమాజానికి అరిష్టమని బాలికలను విద్యను అభ్యసించడానికి దూరంగా నెట్టివేయబడిన మూఢనమ్మకాలు, అజ్ఞానం, అంధకారం, దుర్మార్గమైన రోజుల్లో శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై జనవరి మూడున దక్షిణ మహారాష్ట్రలోని సతారా జిల్లాలో శ్రీమతి లక్ష్మీబాయి కొండాజీ దంపతులు జన్మించడం జరిగింది. సావిత్రిబాయి పూలేకి తొమ్మిదో ఏడునే జ్యోతిరావు పూలే గారితో వివాహం జరిపించడం జరిగింది. ఆనాటికి జ్యోతిరావు పూలే గారి వయసు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. సావిత్రిబాయి పూలే గారి వివాహం అయ్యే నాటికి ఆమె పూర్తి నిరక్షరాస్యులు. ఆమెకి ఈ సమాజం గురించి, ఈ సమాజం మీద అవగాహన కూడా లేనటువంటి ఆ రోజులలో జ్యోతిరావు పూలే గారితో ఆమె జీవిత ప్రయాణం ప్రారంభమైంది. జ్యోతిరావు పూలే గారి ప ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాలకే మెట్రికులేషన్ పూర్తి చేసి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలు, రుగ్మతలు, శూద్రులు అతి శూద్రులపై జరుగుతున్నటువంటి అణిచివేత, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి సాంఘిక బహిష్కరణలతో కలత చెందినటువంటి జ్యోతిరావు పూలే గారు ఈ సమాజాన్ని విద్యతోటే ముందుకు నడిపించాలని, ఈ సమాజంలో చైతన్యం తీసుకురావాలంటే దానికి మార్గం విద్యావంతులను చేయటమేనని, మహిళలను పురుషులను కూడా విద్యావంతులు చేసిన నాడే ఈ సమాజం ఈ సామాజిక పరిస్థితుల్లో వీరంతా కూడా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుందని జ్యోతిరావు పూలే గారు భావించి ముందుగా అతిశూద్ర బాలికలకు విద్య నేర్ప అందించాలనే ఉద్దేశంతో శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిని తనదైన శైలిలో విద్య నేర్పించి సావిత్రిబాయి పూలే గారికి మరాఠీలో రాయటం చదవటం నేర్పించి ఆమెను ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా తయారు చేయటం జరిగింది. ఆనాటి సామాజిక పరిస్థితుల్లో విద్యను అందించాలంటే సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో సావిత్రిబాయి పూలే గారి మీద ఎన్నో ఎంతో అవమానకరంగా ఎన్నో అసాంఘికమైనటువంటి అసంబద్ధమైనటువంటి పరుష పరుష పదజాలంతో శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిని కించపరచడం జరిగేది. అయినప్పుడు కూడా శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు జ్యోతిరావు పూలే గారి అండదండలతో ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా తయారై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన ఈ దేశంలో అతిశూద్ర బాలికల కోసం పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈమె రోజు స్కూల్కి వెళ్ళే సమయంలో ఈమె మీద ఎంతో అవమానకరంగా బురద నీళ్లు చల్లటం, బురద చల్లటం, దాడి చేయటం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈమె డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు చీరలు తీసుకుని స్కూల్కి వెళ్ళి బురద చీర మార్చుకుని మళ్ళీ ఆమె విద్యను బోధించి తిరిగి మళ్ళీ మా అదే చీరను కట్టుకుని ఇంటికి వచ్చినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఎన్నో అవమానాలు గురైనప్పటికీ, సాంఘిక బహిష్కరణకు గురైనప్పటికీ, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మొక్కువని ధైర్యంతో ఆనాటి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి వీరు పంతొమ్మిది వందల యాభై పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరం నాటికి సుమారుగా నలభై పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలను ఒక తాటిపై తీసుకొచ్చి మహిళలను అవగాహన కల్పించడానికి, మహిళలకు చైతన్యపరచడానికి, మహిళల్లో నూతన ఉద్యోగం తీసుకొచ్చి విద్యా వైపు నడిపించడానికి పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరంలోనే మహిళా సేవా మండలి అనే ఒక సాంఘిక సంస్థను శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు సమాజంలో ఉన్నటువంటి మహిళలకు, వితంతు మహిళలకు కూడా ఆమె విద్యను అందించడం, వితంతు మహిళలు గుండె గీయించటం, వితంతు మహిళలను దూరంగా నెట్టివేయటం, వారు పురుడు పోయటం అనేది కూడా సాంఘిక నేరంగా భావించినటువంటి ఆ రోజులలో ఎంతోమంది మహిళలకు ఈమె పురిటిపోయటం, ఎంతోమందిని చేరదీసి వారందరికీ కూడా విద్య ద్వారా చైతన్యపరిచినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జీవితం ఆ రోజుల్లో ఎంతో గణనీయమైన చరిత్రగా మనం చెప్పుకోవచ్చు. శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఆ రోజుల్లో ఒక వితంతు మహిళలకు పురుడు పోయడం ద్వారా జన్మించినటువంటి కుమారుణ్ణి దత్తత తీసుకొని ఆమె అతను డాక్టరేట్ కూడా డాక్టర్ కూడా చేయటం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై పద్దెనిమిది తొంభైలో దేశంలో అతి కరువు సంభవించినప్పుడు జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు జోలు పట్టి సేకరించినటువంటి ధనము ధాన్యంతో వారు ఎన్నో ఉచిత భోజనశాలలు ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఆకలి తీర్చడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో సత్యశోధక సమాజం అనే ఒక సంస్థను స్థాపించి ఈ సత్య సమ ఈ సత్యశోధక సమాజం ద్వారా ఆనాడు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సత్య శోధక సమాజం ద్వారా చైతన్యాన్ని తీసుకొచ్చి ఈ సత్యశోధక సమాజం ద్వారా సమాజంలో ఎన్నో ఉన్నతమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పద్దెనిమిది తొంభైలో దురదృష్టవశాత్తు పద్దెనిమిది తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన జ్యోతిరావు పూలే గారు మరణించడం జరిగింది. అయినప్పుడు కూడా శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు మొక్కువని ధైర్యంతో ఎన్నో సాంఘిక కార్య సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఒక ప్లేగు ప్లేగు వ్యాధి కుర్రవాడికి వైద్యం చేస్తూ అతని సంరక్షణలో చూస్తున్నటువంటి తరుణంలో ఈమెకు కూడా సావిత్రిబాయి పూలే గారికి కూడా ప్లేగు వ్యాధి సోకటంతో పద్దెనిమిది తొంభై ఏడు మార్చి పదిన ఈమె కన్నుమూయడం జరిగింది. ఇటువంటి సామాజిక సంస్కర్త సావిత్రిబాయి పూలే గారిని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. జనవరి మూడున జరిగే సావిత్రిబాయి పూలే గారి జయంతిని కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా అందరూ కూడా సావిత్రిబాయి పూలే గారి జయంతిని విజయవంతం చేయాలని, సావిత్రిబాయి పూలే గారి ఆశయాలతో ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని సమాజ వర్గాలకు చెందిన మహిళలంతా కూడా ఈమెను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని, ఈమె ఆశయాలు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.